ఇంగ తెస్తాడు ఇంగ తెస్తాడు అని ఇప్పటికి బెంబ పుట్టింది. ఎన్నగ తగ్గిపోయినామా? బా, మీరు ఎక్కడా దిగినారు పాపా?
దిగిన చోటు కూడానా?
అవునండి.
హౌరా ఊరికి ఉత్తరాన
డియాలమ్మా డియాలో
ఊరికి ఉత్తరమన పల్లికి పరమాటాన దారికి దక్షిణాన హమట దుబురా.
దక్షిణాన పల్లికే పరమటందే మామిడే.
అబ్బాయ్ ఇదిగో ఊరికి ఉత్తరాన, పల్లికి పరమటాన, దారికి దక్షిణాన, ఇదిగో ఇదిగో మామడ్డ తోపు మామడ్డ తోపు మామడ్డ తోపులో దిగామండి.
ఆహా, ఉత్తరాన పల్లికి పరమటాన, దానికి దక్షిణాన. ఇదిగో ఇది నువ్వు మాట మాటకి మామాడాటోపు మామాడాటోపు అంటున్నావు అనుకో, ఈ మనవళ్ళు ఎట్లా తెలుసునా?
ఎట్లా వాళ్ళు
నమ్మితే సోమంటే.
అయినా వచ్చిన ఇంకా చూస్తాండా, అట్లా మగోడు ఎవరు కనిపించలే నాకు.
దాడా తిరుమలేసి ఉన్నాడు చూడా.
అయ్యో ఆయపకు స్విచ్ ఆపలే.
అవునా తిరుమలేశా? బా, ఏముండవు పాపా.
ఏమండి?
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలివియే
ఆహాహా,
ప్రియురాల, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా. నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడవననే ప్రేమమాలగా, నీవు నేను విడవననే ప్రేమమాలగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా.
అబ్బా
నువ్వు నన్నేమో చేసేట్టుకుండావు.
ఏమో
బాగున్ని పిల్లోని చెడిపోయే రకానికి వచ్చేసింది నేను.
అంటే మా ఆయనకి తెలుసు నేను ఎట్లా దానింది.
మంచిదా?
అయ్యో.
ఎవరు అడిగినా వస్తుంది కదా.
అయ్యా ఎక్కడా? ఓహో
ఎవరు మీ అక్క? అంటే ఆ పక్క అన్న, ఈ పక్క తమ్ముడు.
సద్య తమ్ముడు
సొంతం మీ అక్క.
సద్య మా చిన్నప్ప కొడుకు నా మొగుడే.
అయ్యి గబ్బు ముండా, చెక్కల ముండా, అడాసు ముండా, దరిద్రం ముండా, పాపిరి ముండా, సద్ద మా చిన్నప్ప కొడుకు నా మొగుడే.
ఎలా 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 అని నాకు లూజ్ అయిపోయింది.
మళ్ళా ఎమ్మ ఊగులాడుతుంది, ఇంకా సంతోషం అయిపోయా. చిన్న చిన్నప్ప కొడుకు తమ్ముడా?
తమ్ముడు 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 అదే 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 అండి.
ఆ తమ్ముడు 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 కుమ్ముడు తమ్ముడు కుమ్ముడే కుమ్ముడు తమ్ముడు తమ్ముడు కుమ్ముడు తమ్ముడు కుమ్ముడే.
సరే గాని
ఆహా, ఇంతేనా నువ్వేమన్నా పని బాటలు చేస్తావండి?
పని పాటలు చెప్తారు ఆలకిచ్చినైనా.
అవి ఎటువంటివి పాపా?
అట్లా సుందర కీది పట్లమే లేటి సుందర దాటమానే ఒరే మూటి నెల్లూరా గర్భవతి కానుపు చేసేది అట్లా సార్. ఒరే ఐదు నెల్లూరా గర్భవతి కానుపు చేసేది నేను మంత్ర సానమ్మను. ఒరే తొమ్మిది నెలలు గర్భవతి కానుపు చేసేది నేను మంత్ర సానమ్మను. తలారి బాబు, నెలారు నెలలు కాట్లిచ్చి తొమ్మిది నెలల వరకు కానుపు చేసే మంత్ర సార్ అంటారు. కానీ నన్ను ఇక్కడ పిలిచిన వారు అంటే మీ కొండ ముండే అద్దాల మేడుక. సరేలే. ఆహా, వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కోరియాలి వరద రాజా, ఓహో వరద రాజా. కొండలోన కోలలోన తిరిగే వేళ అన్నదన్న నీకు నేను ఉండాలంటూ కోకిలమ్మ పాట పాడ నమిలి పెట్ట ఆటలాడ సందడిల్చిన కల్లు మనగా వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కోరియాలి వరద రాజా, ఓహో వరద రాజా.
వనమొదలు బాలరాణి ఎవరో బంటు నకిరి నీళ్ళు బాలరాజు చేరారాదా. ఎవరో బంటు నగరి నీళ్ళు బాలరాజు చేరారాదా. పండ్ల కంటే చిన్నవాడు నిండుకున్న వల్లె కాడు చేరరాక కాలియ. వాన కాదు వాన కాదు వరద రాజా, పూలు వాన కోరియాలి వరద రాజా, ఓహో వరద. కొండపైన నల్ల బబ్బు పందిరి కాదా, కోనలోన మెరుపు తీగ తోరల కాదు. మల్లె పూల తేరు పైన పెళ్లి కొడుకు రాగానే వాళ్ళని చూసిన మనసు ఫల్ ఫల్ ఫల్లి అనగా వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కోరియాలి వరద రాజా, ఓహో వరద రాజా.
ఆహా అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయనే.
దేవదేవా, ఆ పాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల జాలనే.